హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మా లంచ్లోకి పొట్లకాయ పెరుగు పచ్చడి. రీసెంట్ టైమ్స్లో నేను అడపాదడప కొన్ని కొన్ని వెజిటబుల్స్ని రీ ఆవిరికి ఉడికించడం, అదేనండి స్టీమ్ కుకింగ్ చేస్తున్నాను కదా. సో ఈరోజు పొట్లకాయను కూడా అలాగే చేయాలి అని మొదటిసారి ప్రయత్నించాను. అలాగే గుమ్మడి పువ్వుని వాడడం కూడా వంటల్లోకి మొదటిసారి. నిన్న కోసుకొచ్చాను, ఇంకా దాని ఫ్రెష్నెస్ని పోడగొట్టుకోవడం ఎందుకని ఈరోజు ఇమీడియట్గా పొట్లకాయ పెరుగు పచ్చడిలోకి వాడేశాను. ఈ పొట్లకాయ ముక్కలు అరగంట తర్వాత కూడా పూర్తిగా ఉడకలేదు, ఇంకా ఉడకాలి అని అనిపించి అలాగే ఉంచాను. ఇవి సరిగ్గా పూర్తిగా ఉడకడం కోసం మరో అరగంట ఉంచాల్సి వచ్చింది. అంటే మొత్తం మీద గంట సేపు. పొట్లకాయ పెరుగు పచ్చడి లేదా ఇంకేదైనా పెరుగు పచ్చడి చేసినప్పుడు దాదాపుగా పచ్చిమిరపకాయలని ముక్కలుగా బదులుగా ఇలా ముద్దగా చేసి వేస్తూ ఉంటాను. ఈ పెరుగు మొత్తం లీటర్ పాలతో తోడుపెట్టింది. ఇందులో సగం మాత్రమే వాడుకున్నాను. కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్ట్, పెరుగు పచ్చడిలో శొంఠి పొడి వేస్తే చాలా బాగుంటుంది. అందుకోసం అల్లం పేస్ట్ అలా వాడలేదు. ఈరోజు పుదీనా మిస్ అయ్యాం, లేదంటే ఇంకా సూపర్ టేస్ట్ వచ్చేది. గుమ్మడి పువ్వు రేకులని ఇలా పోపులో వేశాను. దీనివల్ల పెరుగు పచ్చడి టేస్ట్లో మార్పు రాలేదు, కానీ దాని బెనిఫిట్ అయితే మనకి ఉంటుంది కదా. ఎప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ చేసినా అందులో నేను కాస్త జీలకర్ర వేస్తాను. ఈరోజు మిస్ అయ్యాను, అందుకోసం పోపులో జీలకర్ర పోపు వేశాను. ఈ ముక్కలు పూర్తిగా చల్లారాక పొట్లకాయ ముక్కల్ని కట్ చేస్తున్నప్పుడు డౌట్ వచ్చింది, ఇవి నీళ్ళని అబ్జార్బ్ చేసుకొని ఉంటాయని. అప్పుడు మామూలుగా ప్రెషర్ కుక్కర్లో ఉడికించిన అంతే కదా, పొట్లకాయలోని వాటర్ అంతా పిండేసి వాడుకుంటాము, లేదంటే పెరుగు పల్చగా అవుతుంది. ఆవిరికి ఉడికించినా సరే ఆ పీల్చుకున్న కాస్త నీళ్ళని కూడా పిండేసి వాడుకున్నాను. అప్పుడే ఐడియా వచ్చి ఆ పని చేశాను. ముక్కలు వేసి పెరుగుతో పాటు కలుపుకున్న తర్వాత తిక్కుగా అనిపించి ఇంకాస్త పెరుగు వేసి కలిపాను. అలాగే ఉప్పు అడ్జస్ట్మెంట్స్ కూడా. కనబడుతుంది కదా గుమ్మడి పువ్వు రేకు, నేను దాన్ని విడిగా తీసుకొని నోట్లో పెట్టుకొని టేస్ట్ చూశాను, బాగుంది కమ్మగా. ఇది ఈరోజు పొట్లకాయ పెరుగు పచ్చడి story. Thank you for watching. Okay, tata, bye bye.